ఈ నెల 24న ప్రపంచవ్యాప్తంగా రిలీజు, ట్రైలర్ లాంచ్.
మొదలైంది కదా, చూసింటారు కదా, జూలై ఈరోజు మొదలైంది. ఆ వీరమల్లు ఇప్పటికి 14 సార్లు వాయిదా పడింది. నిర్మాణ దశలో కానీ, తేదీ చెప్పిన తర్వాత కానీ, రాజకీయాలు, ఎన్నికలు వీటన్నిటి వల్ల ఇప్పటికైనా ఇది వస్తే మంచిది. చాలా బ్లాక్ బస్టర్ గ్యారంటీ అని ట్రయల్తోనే తెలిసిపోయింది, అది ఇది అని అభిమానులు ఏమో చెప్తున్నారు. కానీ పొలిటికల్గా నాకు కనపడింది ఏంటంటే, ఈ ట్రైలర్ కూడా హిందూ మతస్థులు అన్న డైలాగ్తో మొదలవుతుంది. పూర్తిగా సనాతన్ బ్రాండ్ అనే దాంట్లో ఇంకా ఏం సందేహం కనిపించట్లేదు. జిజియా పన్ను, హిందూ మతస్థులు, పాదుషా అనే థీమ్తో ఇది మొదలవుతుంది. సో ఇది పవర్ స్టార్ సనాతన్ హీరాయిజం లాగా ఈ సినిమా ఉండబోయేటట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది దీనికోసం గతంలో జరిగిన వాదోపవాదాలు ఎవరేమన్నారు అవన్నీ చాలా అయిపోయి మూవ్మెంట్ అయితే వస్తుంది. ఇంకోటి ఏమో ఓజీ ఉంది కదా, ఒరిజినల్ గూండా, అది సెప్టెంబర్ 24 విడుదలవుతుందని వాళ్ళు ప్రకటించారు. అది కాదు అని కొంతమంది కట్టుకథలు ప్రచారం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో అది సెప్టెంబర్ 24నే వస్తుంది. సరే, ఇది ఒక ప్రపంచ రాజకీయ చరిత్రలో చాలా ఆసక్తికరమైన ఒక అధ్యాయం అండి. ఒకానొక ఉప ముఖ్యమంత్రి ఏకకాలంలో 2 సినిమాలు విడుదల కావటము, వాటి మీద కూడా ముందు వెనకలు, తర్జన భర్జనలు, ఆ సినిమాలో కూడా రాజకీయాలు, సినిమాల్లోంచి రాజకీయాలకు వచ్చి రాజకీయాల్లోంచి సినిమాకు పోయి మళ్ళీ అక్కడ కూడా రాజకీయాలు చెప్తున్నటువంటి ఈక్వేషన్, వీరమల్లు ఈక్వేషన్ అనేది బహుశా భారత రాజకీయాల్లో కొత్త ట్రెండ్. సనాతన్ ట్రెండ్ అనండి, లేకపోతే ఎన్డీఏ ట్రెండ్ అనండి, మోడీ ట్రెండ్ అనండి, లేకపోతే సదరన్ మోడీ పవన్ కళ్యాణ్ ట్రెండ్ అనండి. ఇప్పటివరకు రాజకీయాలను సినిమాల్లోకి తీసుకొస్తున్నారు, సినిమా వాళ్ళు రాజకీయాల్లోకి వస్తున్నారు. కానీ ఈ రెండు ఏకకాలంలో సైమల్టే సవ్యసాచిలాగా ఇటు సినిమా అటు రాజకీయం రెండు చోట్ల సనాతనం అనేది నడవబోతుంది. సో ఈ ట్రయల్ 24న మరి ఎలా ఉంటుందో ఏంటో మనం చూడాలి. ఇంకా suspense అయిపోవాలి.
Sir
ఈసారి నిర్విఘ్నంగా అది విడుదలైతే ప్రేక్షక మహాశయులు వాళ్ళ ఆదరణ, వాళ్ళ తీర్పు వాళ్ళు ఇస్తారు.
sir sir
కానీ వీలైనంత వరకు మన సినిమాలు ఇవన్నీ ఇప్పటివరకు మతాలు, కులాలు ఇలాంటి ప్రశ్న కొంచెం తక్కువగా ఉంది. ఎలా చూపించారు, చివరికి ఎలాంటి మెసేజ్ కన్వే చేశారన్నది మనం చూడాలి.
సార్ బీఆర్ఎస్ అన్హ్యాపీ, కేటీఆర్కు కవిత ధిక్కారం.
అంటే ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు నిన్న చాలా వివరంగా. ఇంటర్వ్యూ ఇవ్వడం కూడా ఖచ్చితంగా రాజకీయ నిర్ణయం అయి ఉండాలి. కవిత మధ్య లేఖ రాయటము, కేసీఆర్ చుట్టూ దయాలు ఉన్నాయి, ఆయన మంచివాడు దేవుడు ఇవన్నీ చెప్పటము, తర్వాత కొంచెం అప్రోచ్ అవ్వడానికి ప్రయత్నించిన ఆయన ఏమి పెద్దగా స్పందించకపోవడం, ఇవన్నీ కూడా జరిగాయి కదా. ఇవన్నీ అయిన తర్వాత ఇంటర్వ్యూలో ఆమె స్పష్టంగా బీఆర్ఎస్ is unhappy, సంతోషంగా లేము, వాస్తవంగా రేవంత్ ప్రభుత్వం వీటి మీద వచ్చిన అసంతృప్తి వీటన్నిటి వల్ల చాలా హ్యాపీగా ఉండాల్సింది, కానీ హ్యాపీగా లేము. హ్యాపీగా లేకపోవడానికి దయ్యాలే కారణం. ఆ దయ్యాలు ఎవరు? ఒక దయ్యమా, రెండు దయ్యాలా? ఇలాంటి ప్రశ్నలు వచ్చినప్పుడు కూడా అదన్నీ తగిన సమయంలో నేను చెప్తానని చెప్తూనే ఆమె స్పష్టంగా కేసీఆర్ మా నాయకుడు, కేసీఆర్ మా నాయకుడు. మరి కేటీఆర్నైనా కానీ కేసీఆర్ చెప్తే చేస్తానని హరీష్ రావు అంటున్నారు కదా, మీరేమంటారు? కేసీఆర్ మా నాయకుడు. సో కేటీఆర్ను అన్నయ్యగా మంచి సంబంధాలు ఉన్నాయి అది ఇది అంటూనే నాయకుడుగా హరీష్ రావు లాగా మాట్లాడడానికి నేను సిద్ధంగా లేను అని కవిత చాలా స్పష్టమైన సంకేతం ఇచ్చేశారు. ఇంకా ఆమె కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ అన్నయ్య దాంట్లో షర్మిలతో కూడా నాకేమీ పోలిక లేదు అన్నది కూడా ఒకటి. ఇంకా మూడోది, ముఖ్యమంత్రి అవుతారంటే ఎవరికైనా అంబిషన్స్ ఉండాలి కదా, ఎప్పటికైనా అయినప్పుడు 10 ఏళ్ళకైనా 15 ఏళ్ళకైనా అయితే అవ్వచ్చు. అంటే ఇక్కడ చాలా స్పష్టంగా lines are very clearly drawn. ఇవన్నీ ఎవరు చేస్తున్నారు ఇక్కడ పెద్ద ప్రశ్న. బీఆర్ఎస్లో సంతోషం లేకపోవడానికి ఏ విధంగా రేవంత్ రెడ్డి ఏం చేయగలుగుతాడు అంటే, బీఆర్ఎస్లో రేవంత్ దయ్యాలు, రేవంత్ దయ్యాలను రేవంత్ పంపించాడా? ఇలాంటి చాలా ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఆమె చాలా జాగ్రత్తగా ఇంకొకటైతే స్పష్టం చేశారు, నేను ఏదేమైనా బీఆర్ఎస్తోనే ఉంటాను, నేనేదో వేరే పార్టీ పెడతాను అంటే నిజంగా అది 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 సమస్యనా ఇది సమస్యనా అనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. ఇప్పుడు వేరే పార్టీ పెడితే ఏదో వేరే పార్టీలే అనుకుంటారు. ఈ పార్టీలోనే ఉంటూ ఈ పార్టీ సంతోషంగా లేదు, ఈ పార్టీ అధినేత చుట్టూ దయ్యాలు ఉన్నాయి, ఈ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంటు తదుపరి అన్న దాన్ని నేనేమి దాన్ని నేను బలపరిచిన ఇవన్నీ చెప్తున్నప్పుడు కాంప్లికేటెడ్ ఎగ్జిస్టెన్స్ ఆమె చాలా స్పష్టంగా చెప్పేస్తున్నారు. చాలా కాంప్లికేటెడ్ ఎగ్జిస్టెన్స్, సంక్లిష్టమైన ఇదిగా నడుస్తుందన్న పద్ధతిలో చెప్తున్నారు. ఇన్ని రోజులుగా గడిచాక కూడా ఇంకొకటి నేను మాట్లాడిన నా అభిప్రాయాలు కాదు, పార్టీ నాయకుల అభిప్రాయాలు. సిల్వర్ జూబ్లీలో రజతోత్సవ సభలో వాళ్లకు చోటు కల్పించకపోవడమే చాలామంది బాధ అసంతృప్తి చేశారు. వాళ్ళ కేసీఆర్కి యాక్సెస్ ఉండదు కాబట్టి నేను వాటిని ఎక్స్ప్రెస్ చేశాను. అంటే ఒక ముక్కలో చెప్పాలంటే వర్మ, ఆమె ఒక అడుగు కూడా వెనక్కి వేయటం లేదు. తన ధిక్కారం గురించేనండి, తన అసంతృప్తి అనండి, ఆగ్రహం అనండి, ఆర్డర్ ఆఫ్ థింగ్స్ అంటారు చూడండి, వాటి మీద ఆమె పూర్తి ఆగ్రహాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు ఈ దీని తర్వాత కూడా మరి అధినేత స్పందన ఎలా ఉంటుంది మనం చూడాలి. రాజకీయంగా ఇప్పుడు బీజేపీ గురించి ఏం మాట్లాడలేం, మళ్ళీ అది కూడా ఒక సమస్య. బీజేపీ బీఆర్ఎస్ సంబంధాలు ఎలా ఉంటాయి ఏంటి, మన రామచంద్రరావు ఎన్నిక తర్వాత కూడా అవన్నీ వచ్చాయి కదా, అది కూడా ఆమె దాటవేస్తున్నారు. కాబట్టి we have to see very very ఇంత విచిత్ర పరిస్థితి ఎప్పుడు ఇలాంటిది వచ్చి ఉండదు బహుశా.
సార్ సిద్ధరామయ్యకి నో చేంజ్.
రేవంత్కు భరోసా వచ్చినట్లేనా?
అంతే కదా. మొన్న 2-3 రోజులు మనకు సెగ ఇట్లాంటివి వచ్చాయి. ఆయన స్వయంగా కొన్ని మీడియాలో కూడా రాశారు. సిద్ధరామయ్య చాలా కాన్ఫిడెంట్గా నేనే 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటానని చెప్పేశారు. మా ప్రభుత్వం ఉంటుందన్న దగ్గర నుంచి 5 ఏళ్ళు మేమే ఉంటామని. రెండోది, కాంగ్రెస్ అధిష్టానం కూడా ఢిల్లీలో సిద్ధరామయ్యను మా నాయకత్వాన్ని మార్చే అవకాశం లేదని ఆయన కూడా చెప్పారు ఢిల్లీలో కూడా. మూడోది, డీకే శివకుమార్ కూడా సణుగుతూనో గొణుగుతూనో ఏముండదు, కొనసాగుతుందని ఆయన కూడా చెప్తున్నారు. సో మనం అనుకున్నాం కదా, రిస్క్ తీసుకోకూడదు, దక్షిణాదిన మనం రిస్క్ తీసుకోకూడదు ఉన్న ప్రభుత్వాలనే అభిప్రాయానికి కాంగ్రెస్ వచ్చినట్టుగా కనిపిస్తుంది. సిద్ధరామయ్యకే కర్ణాటకలో ఇలా జరుగుతుంది, అదే తెలంగాణలో కూడా జరుగుతుంది అన్న పరిస్థితి ఇప్పుడు ఆటోమేటిక్గా మారుతుంది కదా. రేవంత్ రెడ్డి అంతకంటే సిద్ధరామయ్య లాగా ఆయనకు డీకే శివకుమార్ ఉన్నాడు. రేవంత్ రెడ్డికి ఒకటి శివకుమార్ కాదు, 5-6 మంది శివకుమార్లు ఉన్నారు ఇక్కడ. శివకుమార్లు అనండి, లేకపోతే రకరకాల నాయకులు, పోటీ నాయకులు, పైకి చెప్పినా చెప్పకపోయినా. కాబట్టి రేవంత్ రెడ్డి కొంతవరకు ఊపిరి పీల్చుకున్నట్టే మనం భావించవచ్చు. ప్రభుత్వం అంటే ఆయనకేదో వ్యక్తిగతం అని కాదు, కాంగ్రెస్ అధిష్టానం ఒక విధంగా ఈ వాతావరణం. కానీ ఒక సమస్య ఉంది. ఇవన్నీ మనం చెప్తున్న సమయంలో కొండా మురళి, మంత్రి కొండా సురేఖ భర్త, అంతకుముందు ఎమ్మెల్సీ, తర్వాత కొంచెం వివాదాస్పద లేదా సంచలనాత్మక ఇట్లాంటి పేరు ఉన్నారు. ఆర్జీవీ ఆయన మీద సినిమా కూడా తీశాడు కదా కొండ అని. ఆయన కొద్ది రోజుల కిందట ఒక ఆరోపణ చేస్తే దాని మీద ఆ పరిశీలకురాలు మీనాక్షి నటరాజన్ పిలిచి సంఘం అవన్నీ క్రమశిక్షణా సంఘం ఇదంతా అయిన తర్వాత ఆయన ఇప్పుడు 16 పేజీలు లేఖ రాశాడు. ఈ 16 పేజీల లేఖలో ఆయన ఏమంటున్నారు, జిల్లా ఎమ్మెల్యేలు నా మీద కుట్ర పన్నారు, కడియం శ్రీహరి వాళ్ళ పార్టీ ఎమ్మెల్యే, ఆయన తప్పులు చేస్తున్నాడు, అక్రమ మైనింగ్కు సహకరిస్తున్నాడు, ఇలాంటి ఆరోపణలు చేశారు. ఇదే భాష కాదు, ఇట్లాంటి ఆరోపణలు.
అవును
పెద్దవాళ్ళని నేను ఢీకొంటానని చెప్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా వరంగల్ కాంగ్రెస్లో ఈ వస్తున్న పరిణామం ఇది తీవ్రమైంది. ఇది వేరే జిల్లాల పక్క జిల్లా వాళ్ళ మీద కూడా ఆయన పెడుతున్నారు. అందుకని అంతర్గత సమస్యలు అయితే ఉంటాయి, అధినాయకత్వం మార్పు ఉండకపోవచ్చేమో అని అనిపిస్తుంది.
సార్, అమెరికాతో మోదీ 10 ఏళ్ల పీటముడి, ఆర్థిక బంకర్ బస్టర్ వేస్తామన్న